ఒక పాయింట్ నాకు అర్థమైంది, ఇందాక నాకు తెలియదు, ఇప్పుడు కొత్తగా నాకు అర్థమైంది. ఇందాక రాజు గారు మాట్లాడిందంటే ఏవైతే గ్రూపులు ఉన్నాయో, కలాసీలని, బోట్ ఓనర్లని, మత్స్యకారులని, ఇలా ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపుల నుంచి కమిటీకి మీ వైపు నుంచే మీరు సెలెక్ట్ చేసుకోండి ఎవరిని ఉండాలి అనేది. వాళ్ళందరినీ కమిటీలో పెట్టించుకునే బాధ్యత నాది. నేను మిమ్మల్ని ఆ పేర్లు తీసుకోకుండా కమిటీ నిర్ధారణ చేయము. అండ్ అసెంబ్లీ అయిన వెంటనే ఇందాక రాజు గారు అంటే త్వరగా దాన్ని ఇన్కార్పొరేట్ చేసి మాట్లాడడం స్టార్ట్ చేస్తాం.
సార్ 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 కలెక్టర్ గారు,
అది నా వైపు నుంచి నేను మీకు ఇందాక కూడా చెప్పాను, నేను మళ్ళీ హామీ ఇస్తుంది. అన్ని కమిటీల నుంచి అన్ని ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అన్ని గ్రూపుల నుంచి ప్రాతినిధ్యం ఉంటుంది.
కలెక్టర్ గారు, చిన్న రిక్వెస్ట్ సార్.
మీ గ్రూపుకు సంబంధించిన అవస్థలు ఏంటి, ఆ పరిస్థితులు ఏంటో చెప్పడానికి అవకాశం ఇచ్చేటట్లు మీ వైపు నుంచే మీ లీడర్ని మీరు సెలెక్ట్ చేసుకొని మీరు చెప్పండి. అది కమిటీలో పెట్టే బాధ్యత నాది, పెట్టించే బాధ్యత నాది.
సార్, చిన్న సమస్య మీ ముందు పెడుతున్నాం సార్. నా పేరు.
చేసినప్పటికీ అనేది ఫస్ట్ టైం ఇప్పుడు ఒక పని చేస్తే అక్కడ ఇంకొక 50 ఏళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు ఈ గ్రామాలు అన్న ఉద్దేశంతో ఎక్కడ ఇంతవరకు దేశంలో ఎక్సెప్ట్ కేరళలో ఒక చోట చేశారు. ఆ తర్వాత ఎక్కడా చేయనంత పకడ్బందీగా ఒకటి ప్లాన్ చేసి ఇక ఈ నెలలో ఎట్లా అయినా సరే దాన్ని శాంక్షన్ తెచ్చుకోవటానికి ముఖ్యమంత్రి గారి వైపు నుంచి స్పెసిఫిక్గా ఒక లెటర్ రాసి ప్రధానమంత్రి గారికి, తర్వాత డిప్యూటీ సీఎం గారు ప్రతిసారి ఢిల్లీకి వెళ్ళినప్పుడు హోంమంత్రి గారితో ఇలాగా ప్రతిసారి ఈ ఇష్యూ అది కాదు కదా, ఇది ఎందుకు మాట్లాడుతున్నాను మీరు అనొచ్చు, నేను చెప్తాను ఒక 2 నిమిషాలు ఓపికగా. నాకు తెలుసు ఆయన కష్టం అంటే ప్రతిసారి గవర్నమెంట్ వైపు నుంచి ఎంపీ వెళ్ళినా, లేకపోతే డిప్యూటీ సీఎం గారు వెళ్ళినా, సీఎం గారు వెళ్ళినా ఎన్నిసార్లు దీని గురించి కష్టాలు కానీ లేకపోతే మనకున్న ఇష్యూస్ని గవర్నమెంట్ దృష్టిలో పెడుతున్నారా లేదా ఆఫీసర్లు, పెట్టిన తర్వాత డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు దీని మీద ఎంతవరకు మనకి న్యాయం చేస్తున్నారు. నేను కొందరితో నేను పర్సనల్గా మాట్లాడి నా వైపు నేను జిల్లా మేజిస్ట్రేట్గా నేను ఈ ఊరు వాడిని కాదు, నాకు ఫార్మాస్యూటికల్ పరిశ్రమల ప్రభావం వల్ల తమ జీవనోపాధి మీద ఆధారపడుతున్న ప్రభావాలను గురించి ఉప్పాడ ప్రాంత మత్స్యకారులు వ్యక్తపరిచిన ఆందోళనలు, వారి సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితుల మూలంగా మత్స్యకార కుటుంబాలు ఎదుర్కొంటున్న కష్టాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోగలను. ప్రస్తుతం నేను శాసనసభ సమావేశాల కారణంగా వ్యక్తిగతంగా వచ్చి మత్స్యకారులతో నేరుగా చర్చించలేకపోతున్నాను. అయితే వారి సమస్యల పరిష్కారం కోసం సోమవారం నుంచి, అంటే వచ్చే సారీ నిన్న, అంటే నిన్న మొన్న సోమవారం నుంచి జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చిస్తున్నాం. కంటిన్యూస్గా లాస్ట్ 2 రోజుల నుంచి అట్లీస్ట్ ఆయన ఒంట్లో బాగాలేదు కాబట్టి ఆయన మార్నింగ్ ఒకసారి, తర్వాత కంటిన్యూస్గా దీని గురించి ఎలా చేద్దాం, ఏం చేద్దాం అనేది చర్చించిన తర్వాత నాకు వచ్చిన ఫైనల్ ఆయన దగ్గర నుంచి మెసేజ్ అనమాట. రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చిస్తున్నాను, మీరు ప్రస్తావిస్తున్న ప్రతి సమస్యని పరిగణలోకి తీసుకొని పరిష్కార మార్గాలు అన్వేషించాలని ఆదేశించాను.
కాలుష్య నియంత్రణ మండలి, పరిశ్రమలు, ఫిషరీస్, రెవెన్యూ ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్తో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇందులో మత్స్యకార ప్రతినిధులు, స్థానిక నాయకులు కూడా స్థానం ఇవ్వాలని నిర్ణయించాము. ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని ఎలా అంటే దీనికి సంబంధించి ఇప్పుడు ఫ్యాక్టరీలు మనకు ఒకవైపు ఉద్యోగాలు కావాలి, మనకు పొల్యూషన్ ఉండకూడదు, అట్ the same time మనకి మన జీవనోపాధి కోల్పోకుండా కొంత నష్టపరిహారం అడుగుతున్నాం. సో దీని గురించి ఇది మన దగ్గర కాదు, ఇంకా చాలా చోట్ల ఉంది, ఉప్పాడ ఉంది, నక్కపల్లి, ఇలా చాలా చోట్ల ఉంది. కాబట్టి దీనికి సమన్వయం చేసుకుంటూ ఎలా చేయాలనే దాని గురించి ఆయన స్వయంగా ఆయన ఒక కమిటీని పెట్టుకొని ఆయనకి ఆ కమిటీ ఒకసారి మన మీతో కూడా పర్సనల్గా ఒకసారి మాట్లాడి దాన్ని సంబంధించి ఒక్కొక్క విషయం గురించి అర్థం చేసుకొని సమాలోచన చేసి ఆయనకు బ్రీఫ్ చేయడం కోసం ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. సమస్యల పరిష్కారంతో పాటు జీవనోపాధుల మెరుగుదల, తీర ప్రాంత గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకై ఈ కమిటీ దృష్టి పెడుతుంది. ఈ కమిటీ యొక్క ఏకైక పని ఇది ఒకటే, ఈ సమస్య తీర్చడం, ఈ సమస్యకి మార్గాలు ఏంటనేది మీ అందరితో కలిసి మాట్లాడడం. సో మీరు అర్థం చేసుకోవాలి, డిప్యూటీ సీఎం స్థాయిలో ప్రతిరోజు ప్రతిదీ మనం మాట్లాడలేకపోవచ్చు. సో అందుకని ఒక కమిటీ మనకు అందుబాటులో ఉంటే మనకున్న కష్టాలు, మన దగ్గర కూడా ఆలోచనలు ఉండొచ్చు. సో ఈ ఆలోచనల గురించి వాళ్ళకి చెప్పడం కోసం ఈ కమిటీ అవసరం. ఆ కమిటీ ఆయన స్వయంగా ఒకటి నిర్ధారించి పంపిస్తామన్నారు అన్నమాట. నష్టపరిహారం మదింపు గురించి ఈ కమిటీ చర్చిస్తుంది. ఈ కమిటీ మత్స్యకారుల సమస్యలను అధ్యయనం చేసి అమలు చేయదగిన సిఫార్సులతో కూడిన నివేదికను సిద్ధం చేస్తుంది. ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే వీలైనంత త్వరగా పరిష్కరించాల్సిన సమస్యలు అవి ఏంటి అనేది కూడా నేను మాట్లాడతాను. కమిటీ ఏదైతే ఫామ్ అవుతుందో అందులో స్థానిక నాయకులను కూడా భాగం చేసి దీనికి ఏంటి పరిష్కారం, దీనికి సంబంధించిన నష్టపరిహారం గురించి ఎలాంటి విధి విధానాలు ఉండాలి, తర్వాత ఎలాంటి అంటే మిగతా చోట ఎలా చేస్తున్నారు అనేది ఒకసారి నిర్దిష్టంగా ఒకసారి ప్లాన్ చేసుకొని మీ సమక్షంలోనే దాని గురించి డిస్కషన్ చేసి ఫైనలైజ్ చేస్తామనేది ఈ పొల్యూషన్ గురించి, నష్టపరిహారం గురించి నేను చెప్పదలుచుకున్నది. ఇది కాకుండా ఏదైతే ఈ ఫిషర్మెన్ అదే మన బోట్లు ఏదైతే అమీనాబాద్లో పోతున్నాయి, డిజైన్ సంబంధించి ఇష్యూ ఉందని అనుకుంటున్నారో, ఉప్పాడ సంబంధించి మీకు గుర్తుందో లేదో, ఒక 3 నెలల క్రితం మినిస్టర్ గారు కూడా వచ్చేసారు, వచ్చి ఇక్కడ చూసి వెళ్ళారు అనమాట. మొన్న 15, 16 బీసీ జనార్దన్ రెడ్డి గారు వచ్చి, మీరు కూడా ఉన్నారు ఆ రోజు అనుకుంటారు. ఆ రోజు జరిగిన తర్వాత ఏం జరిగిందో కూడా నేను చెప్తాను, అది మనకు తెలియకపోవచ్చు కానీ బట్ ఏదైతే ఇన్స్టిట్యూట్ అది తయారు చేసిందో ఆ డిజైన్ని, ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా వచ్చారు. నాకు తెలిసి ఒక 3 వారాల క్రితం వచ్చి మీరు కూడా అందరూ వెళ్ళి వచ్చారనమాట. అక్కడ డిజైన్లో కొంత అడిషనల్గా చేయాల్సినది వాస్తవం. నేను చాలాసార్లు మన వాళ్ళు చెప్పారు కానీ అదేంటి అంత డిజైన్ చేసిన తర్వాత మళ్ళీ ఎందుకు మార్పులు ఉంటాయని నేనే అనుకున్నాను. కానీ వాస్తవం ఏంటంటే మీ మత్స్యకార సోదరులు ఎవరైతే నాకు ఫస్ట్ టైం ఇది చెప్పారో అదే వాస్తవం. దాంట్లో కొంత మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి మొన్న 15, 16 కలెక్టరేట్ కాన్ఫరెన్స్ లో కూడా రిపోర్ట్ ఇస్తుంది. ఆ రిపోర్ట్స్ ఆధారంగా మళ్ళీ అడిషనల్ గా పని చేయించాలి. దాంట్లో ఆ పని చేయిస్తామని కొంత ఇంకా అడిషనల్ వర్క్ చేయాల్సి ఉంది, అది చేయించాలి. కానీ అంతలోపు కొన్ని ఫిషింగ్ బోట్లు కొన్ని పాడైన మాట వాస్తవం. దానికి గవర్నమెంట్ నుంచి రావాలి. అది ఎట్టి పరిస్థితుల్లో అక్టోబర్ 15 కంతా నేను మీ చేతుల్లో పెట్టే బాధ్యత నాది. అది నాది హామీ, డిప్యూటీ సీఎం గారి తరపు నుంచి, సీఎం గారి తరపు నుంచి. ప్లస్ చొప్పున 18 మందికి ఇవ్వాలి. సో ఆ 18 మందికి 5 లక్షలు 15వ తేదీ లోపల, అక్టోబర్ 15 లోపల పడుతుంది. దయచేసి ఇది నా మాటగా, నా హామీగా మీ అందరి ముందు చెప్తున్నాను. అది ఎట్టి పరిస్థితుల్లో చేయిస్తాను. నేను మీ దగ్గరికి వచ్చి నేను మళ్ళీ ఆ చెక్కులు పంపిణీ చేస్తాను. ఆ రోజు మళ్ళీ ఇదే మళ్ళీ మాట్లాడతాను. ఓకే, సో దయచేసి నా వైపు నుంచి ఆఖరిగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. సుబ్బంపేట, కొత్తపట్నం, రంగంపేట, కోనపాపంపేట, ఇంకా నాకు తెలిసి ఇంకా పక్కన విలేజెస్ కూడా వచ్చున్నారు. యాక్చువల్లీ నేను చూశాను, నేను చాలా మంది నాకు కొన్ని తెలిసిన ఫేస్లు ఉన్నాయి, కొన్ని తెలియని ముఖాలు ఉన్నాయి. దయచేసి ఒకటి అర్థం చేసుకోండి. మా వైపు పోలవరం నుంచి కూడా వచ్చారు, పోలవరం నుంచి నేమం పోలవరం నుంచి కూడా వచ్చారు. సో దయచేసి అన్ని ఊర్ల మత్స్యకార సోదరులకి నాకు చెప్పదలుచుకుంది ఒకటి, దయచేసి బయట వాళ్ళు చెప్పే మాటలు విని అపోహలకు పోయి మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అన్న ఏకైక అదొక్క రీజన్తో ఈరోజు వచ్చాను అనుకుంటాను. అంతేనా? మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనేది నాకు తెలిసిన ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు 30 ఏళ్ల నుంచి రకరకాల పనులు చేసి ఆ ఊర్లు ఉండాలి కదా మనకు, ఫస్ట్ పనులు ఉండాలంటే. సో ఊర్లు కాపాడే పని మీద ఇంత శ్రమ పెట్టిన వాళ్ళం, ఈ పని మీద మేము ఆలోచించలేదని మీరు ఎలా అనుకుంటారు? సో ఎట్టి పరిస్థితుల్లో ఉప్పాడ తీర ప్రాంతానికి గోడ గురించి అయితే ఎంత శ్రమ పెడుతున్నామో అంతకు రెండింతలు దీని మీద శ్రమ పెడతాము. ఎట్టి పరిస్థితుల్లో మీరే ఆ కార్యక్రమం కూడా చూస్తారు. కొన్ని అంటే ఇది 20 ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఈరోజు ఒక్క రోజులో నేను డెసిషన్ తీసుకొని డెసిషన్ చెప్పలేని పరిస్థితిలో ఉన్నది. మీతో చర్చించి కానీ ఒక సొల్యూషన్ అంటే ఒక పరిష్కారం చూపలేని సమస్య. సో దయచేసి మాకు కొంత టైం ఇస్తే సోమవారం ఈ అసెంబ్లీ అయిపోతూనే ఇమ్మీడియట్గా డిప్యూటీ సీఎం గారి నేతృత్వంలో, ఆనరబుల్ సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఈ సమస్య ఎట్టి పరిస్థితుల్లో ఒక సొల్యూషన్ వచ్చేటట్లు ప్రయత్నం చేస్తాం. అది మీరు కూడా చూస్తారు. ఏదైనా ఉన్నా మీ మీ అంటే మీరు నమ్ముతారు లేదో కానీ ప్రతి నెల ఏదో ఒక ఇష్యూ పట్టుకొని వస్తూ ఉంటారు మా నాయకులు కూడా. మొన్న ఉప్పాడ ఏదది మన బండ్ రోడ్ ఒకటి ఆల్మోస్ట్ 6-7 నెలల నుంచి అడుగుతున్నారు. ఫైనల్గా మనం ఒక 40 లక్షలతో మనం శాంక్షన్ కూడా చేయడం జరిగింది. అది కూడా మనం పని ప్రారంభించాం. కొంచెం ఏదో అలా పోర్టు మీద ఉంది, కొంచెం తగ్గిన తర్వాత స్టార్ట్ చేయమన్నారు, కొంచెం చూసుకొని చేయాలి హార్బర్లో, ఉప్పాడ ఫిషింగ్ హార్బర్లో. సో అలాగా నా వైపు నుంచి నేను చేయగలిగేది ఏదైనా నేను ఇక్కడ నుంచి మీరు ఒక 40 నిమిషాలు కలెక్టరేట్కి వస్తే ఏ రోజైనా 1 గంటకి నేను ఉంటాను. దయచేసి స్వేచ్ఛగా రావాలి, నన్ను అడగాలి. అండ్ నాకు ఇంకొకటి కూడా చెప్పారు, ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ నుంచి కోనపాపంపేట వరకు ఈ పోర్టు వల్ల ఊర్లు ఇబ్బంది పడుతున్నాయి. సో అక్కడ కూడా ఒక రాళ్లతో ఒక స్టోన్ది, దానికి 17 కోట్లు ఖర్చు అవుతుంది. నేను ఎస్టిమేట్ కూడా వేసుకున్నాను, 17 కోట్లు ఖర్చు అవుతుంది. ఆ 17 కోట్లు ఏం చేయాలనే దాని మీద దృష్టి పెడితే నేను నెక్స్ట్ టైం కలిసినప్పుడు చెప్తాను, అది ఏం చేస్తాను కూడా నేను ప్లాన్ చేసి చెప్తాను. ఆ పని మీద ఉన్నాం మేము. సో దయచేసి మళ్ళీ నా వైపు నుంచి హానరబుల్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో చెప్పదలుచుకుంది, మీరు ఏవైతే పోరాడుతున్నారో సమస్యల గురించి, దానికి సమస్యలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఆయన నేతృత్వంలో, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారి నేతృత్వంలో, వారి నేతృత్వంలో దీనికి సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత మాది. దయచేసి కొంత నమ్మకం ఉంచండి, కొంత సమయం ఇవ్వండి. నేను మీతో ఇదే విషయం వచ్చి నేను నెక్స్ట్ మీరే చూస్తారు, ఒక నెక్స్ట్ 10-15 రోజులు మనం స్టార్ట్ చేస్తాం వర్క్ కూడా. ఈ అసెంబ్లీ అయిపోతూనే మీ దగ్గరికి వచ్చి పని మొదలు పెడతాం. దయచేసి మళ్ళీ వేటకి వెళ్ళాలి, సీజన్ ఇప్పుడు వచ్చింది ఆఫ్టర్ లాంగ్ టైం. నా వైపు నుంచి మత్స్యకారులకి ఎంతవరకు మేలు జరుగుతుందో అంతవరకు మేలు జరిగేటట్లు కమిటీకి ప్రతిపాదిస్తాను. అది మీరు మీతో మాట్లాడిన తర్వాతనే పంపిస్తాను. నేనేదో ఏకపక్షంగా నా వైపు నుంచి పంపించడం వాళ్ళు ఒప్పుకుంటారు లేదా అలా కాదు, అందరం కలిసి కూర్చొని మాట్లాడి దాన్ని సామరస్యంగా ఒక పరిష్కారం వచ్చేటట్లు ప్రయత్నం చేస్తాం. దయచేసి ఆ సమస్యకు ఒక రోజులో వచ్చే సొల్యూషన్ కాదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. అండ్ దయచేసి ఈ పొల్యూషన్ సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఒక పరిష్కారం వచ్చే మార్గం వెతుకుతున్నాం, ఆ పని మీదనే ఉన్నాం. అది తెలుపుదామని చెప్పి ఆయన మాటగా, డిప్యూటీ సీఎం గారి మాటగా, ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్తో ఇది చెప్దామని ఈరోజు అందరినీ కలుద్దామని వచ్చాను. చెప్పండి.
గారు వచ్చారు, మాట్లాడారు. మీరు వస్తున్నారని తెలిసింది. సరే, నేను మాట్లాడలేకపోయాము. ఈరోజు సార్తో మాట్లాడదాం. అధికారులకి మా అన్ని రకాలంగా అనుకూలంగా లేకపోతే మనం కరెక్ట్ కాదు. మన కలెక్టర్ గారు వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే ద్వారాగా వస్తున్నాడైనా ఆయనకి మనం అందరూ గౌరవించి అందరూ కూడా సైలెంట్గా ఆగి ఆయన చెప్పింది మనం విని అసలు ఆయన మంచి చెప్తున్నాడా చెడు చెప్తున్నాడా, మనకు ఉపయోగం ఉందా లేదా అన్న ఆలోచనతో అనేసి ఎవరు మాట్లాడకూడదు అనేసి మీరు మాట్లాడే వరకు ఏ మనిషి కూడా మాట్లాడలేదు సార్. ఎందుకంటే మీ మీద గౌరవం ఇచ్చి అందరూ కూడా సైలెంట్గానే ఉన్నారు. అయితే ఏంటంటే మా ప్రజల ఆవేదన ఏంటంటే మీరు ఒక రోజా రెండు రోజుల పవన్ కళ్యాణ్ సార్ని మాలో తీసుకొచ్చి మాట ఇవ్వాలనేసి కోరుకుంటున్నా సార్. ఆ పని మీరు చేస్తారనేసి మీ సంతోషం.
ఆయన ఈసారి పిఠాపురం వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దీని గురించి మీతో కూర్చోక ఆయన మాటగా నాకు చెప్పిందే నేను మళ్ళీ చెప్తున్నా. ఆయన 100% ఆయనకి ఈరోజు ఒక నిమిషం, ఈరోజు ఆయన దగ్గర నుంచి స్పెసిఫిక్గా ఏం మాట్లాడాలి, ఆయన డైరెక్షన్స్ మీద వచ్చాను నేను ఇవాళ. అండ్ రెండోది, ఆయనకి జ్వరం వల్ల ఈరోజు ఆయన మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. నాకు తెలుసు అక్కడ పరిస్థితి ఏంటో. నేను అందుకని పదే పదే మిమ్మల్ని కోరుకుంటున్నది కూడా ఏంటంటే, కొంచెం సమయం ఇస్తే అసెంబ్లీ అయిపోతూనే సార్ ఎనీవే ఇక్కడికి రావాలి, వస్తున్నారు. సో అక్కడికి వచ్చినప్పుడు ఈ సమస్య గురించి మీరే మాట్లాడదు. దయచేసి అంతవరకు కొంచెం సమన్వయం పాటించాల్సిందిగా నా ప్రార్థన. దయచేసి అర్థం చేసుకోండి. ఆయనకి ఒక నాకు తెలిసి ఈ వారంలో అయిపోతుంది అనుకుంటా అసెంబ్లీ కూడా. సో సార్ వస్తున్నప్పుడు నేను మీకు మళ్ళీ కబుర్లు పంపిస్తాను. మన సమస్యలు ఏంటి అనేది మనమే మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. దయచేసి అర్థం చేసుకొని సార్, పొల్యూషన్ సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, నష్టపరిహారం సంబంధించి నా వైపు నుంచి మత్స్యకారులకి ఎంతవరకు మేలు జరుగుతుందో అంతవరకు మేలు జరిగేటట్లు కమిటీకి ప్రతిపాదిస్తాను. అది మీతో మాట్లాడిన తర్వాతనే పంపిస్తాను. నేనేదో ఏకపక్షంగా నా వైపు నుంచి పంపించడం వాళ్ళు ఒప్పుకుంటారు లేదో అలా కాదు. అందరం కలిసి కూర్చొని మాట్లాడి దాన్ని సామరస్యంగా ఒక పరిష్కారం వచ్చేటట్లు ప్రయత్నం చేస్తాం. దయచేసి ఆ సమస్యకి ఒక రోజులో వచ్చే సొల్యూషన్ కాదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. అండ్ దయచేసి ఈ పొల్యూషన్ సంబంధించి ఎట్టి పరిస్థితిలో ఒక పరిష్కారం వచ్చే మార్గం వెతుకుతున్నాం, ఆ పని మీదనే ఉన్నాం. అది తెలుపుదామని చెప్పి ఆయన మాటగా, డిప్యూటీ సీఎం గారి మాటగా, ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్తో ఇది చెప్దామని ఈరోజు అందరినీ కలుద్దామని వచ్చాను. ఆ ఇష్యూ చూసిన తర్వాత, అంటే ఆ ఉప్పాడ తీర్మానం సంబంధించి చూసిన తర్వాత ఈసారి ఎట్టి పరిస్థితిలో దానికి పరిష్కారం జరుగుతుందని నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను. అది నేను మాటిస్తాను, అది ఎట్టి పరిస్థితిలో జరుగుతుంది. అంత శ్రద్ధ పెట్టి ఆ ప్రాజెక్ట్ తీసుకున్నారండి. అదే శ్రద్ధ పెట్టి, అలాంటి శ్రద్ధ పెట్టి ఈరోజు నాకు ఇచ్చిన ఇష్యూస్ కూడా ఏవైతే మీరు లాస్ట్ 2 రోజుల నుంచి జరుగుతుందో ఈ ఇష్యూస్ గురించి కూడా అంతే శ్రద్ధ పెట్టి ముఖ్యమంత్రి గారు, తన ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు శ్రద్ధ పెట్టి ఆ ఇష్యూస్ని రిజాల్వ్ చేస్తారని ఆయన మాటగా నన్ను ఈరోజు పంపించడం జరిగింది. అందుకని నేను వచ్చి పర్సనల్గా నిన్న మా జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడారు, నాకు తెలుసు. నిన్న అనివార్య కారణం వల్ల ఆయన, మీకు అందరికీ కూడా తెలుసు, న్యూస్ పేపర్లో చూసిన కొంచెం ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, ప్లస్ అసెంబ్లీ జరుగుతుంది. సో ఆయన పర్సనల్గా మాట్లాడలేని పరిస్థితుల్లో ఆయన మాటగా ఆయన ఏం చెప్పదలుచుకున్నారు అనేది నాకు పంపించి, ఇది చెప్పండి నా తరపు నుంచి, ఇది నా వైపుగా నేను చెప్తున్నది. ఈ అసెంబ్లీ అయిన తర్వాత 84లో మీకు కూడా పండుగ ఉంది. సో ఇది అయిన తర్వాత నేను పర్సనల్గా దీని గురించి దయచేసి వినండి.
సైలెంట్గా ఉండండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మా మత్స్యకారులందరూ కూడా ప్రసాద్ గారు ఒక్క మాట, ఒక్క మాట.
కుటుంబాలకు చెల్లించాల్సిన బీమా మొత్తం చెల్లింపు, ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ దగ్గర దెబ్బతిన్న పడవలకు నష్టపరిహారం చెల్లింపు అంశాలపై అధికారులతో చర్చించాను. ఇందుకు తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించాను. అలాగే మచిలీపట్నం, అంతర్వేది తదితర ప్రాంతాల్లో మత్స్యకారులకు వేట వెళ్లేందుకు అవకాశం ఇవ్వడం పైన ప్రత్యేక దృష్టి సాధించాలని స్పష్టం చేశాను. ఈ అంశాలపై కమిటీ నివేదిక కోసం ఎదురు చూడకుండా ప్రాధాన్యంతో పరిష్కరించాలని తెలిపాను. ఇది మేము నెక్స్ట్ వీక్ నుంచి నేను స్టార్ట్, ఇది ఆయన కొంచెం కొంచెం అసెంబ్లీ అయిపోతూనే ఆయనతో కూర్చొని ఈ మూడు అంశాల గురించి ఇమీడియట్గా ఏదో ఒక సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత జిల్లా కలెక్టర్గా నేను హామీ ఇస్తాను. నేను ఈ ఊర్లోనే ఉంటాను, మీరు ఈ ఊర్లోనే ఉంటారు. మీరు ఎప్పుడైనా నా కలెక్టరేట్ రావచ్చు, నేను మీ ఊరికి వస్తాను. ఈ మూడు అంశాల గురించి స్పష్టంగా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ మూడు మాత్రం కమిటీలు గవర్నమెంట్ నుంచి జీవోల గురించి వెయిట్ చేయకుండా ఫస్ట్ ఇవి ఈ మూడు సెటిల్ చేయాలి. వాళ్ళు అడిగారు, ఇది చేయాలి అన్నట్లు స్పష్టమైన ఆదేశం ఇచ్చారు. ఆయన కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దానికి సంబంధించిన మనీ ఏదైతే ఉందో రిలీజ్ చేయడానికి ఆయన ఈరోజు దానికి సంబంధించి ఒక లెటర్ కూడా నా వైపు నుంచి తీసుకున్నారు. అంటే ఏమేమి ఉన్నాయి, ఎవరెవరి పేర్లు ఉన్నాయి అనేది కూడా. ఫైనల్గా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కష్టజీవులకు భరోసా కల్పిస్తుంది. ఈ క్రమంలోనే ఉప్పాడ మత్స్యకారుల సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను. వారి సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తాం. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే నేను స్వయంగా ఉప్పాడ మత్స్యకారులతో కూర్చొని అన్ని సమస్యలపై సమగ్రంగా చర్చిస్తాను. ఇది ఆయన ఈరోజు అంటే మన పిల్లలు ఎవరంటే స్మార్ట్ ఫోన్లో ట్విట్టర్లో కూడా పెట్టడం జరిగింది. సో ఇది ఆయన మాటగా నేను ఇవాళ చెప్పడం కోసం మీ దగ్గరకు వచ్చింది. దీంతో పాటు ఒక 2-3 విషయాలు నిన్న మాట్లాడిన పొల్యూషన్ సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, నష్టపరిహారం సంబంధించి నా వైపు నుంచి మత్స్యకారులకి ఎంతవరకు మేలు జరుగుతుందో అంతవరకు మేలు జరిగేటట్లు కమిటీకి ప్రతిపాదిస్తాను. అది మీరు మీతో మాట్లాడిన తర్వాతనే పంపిస్తాను. నేనేదో ఏకపక్షంగా నా వైపు నుంచి పంపించడం వాళ్ళు ఒప్పుకుంటారు లేదో అలా కాదు. అందరం కలిసి కూర్చొని మాట్లాడి దాన్ని సామరస్యంగా ఒక పరిష్కారం వచ్చేటట్లు ప్రయత్నం చేస్తాం. దయచేసి ఆ సమస్యకి ఒక రోజులో వచ్చే సొల్యూషన్ కాదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. అండ్ దయచేసి ఈ పొల్యూషన్ సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఒక పరిష్కారం వచ్చే మార్గం వెతుకుతున్నాం, ఆ పని మీదనే ఉన్నాం. అది తెలుపుదామని చెప్పి ఆయన మాటగా, డిప్యూటీ సీఎం గారి మాటగా, ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్తో ఇది చెప్దామని ఈరోజు అందరినీ కలుద్దామని వచ్చాను.
నాయకత్వం అంటే ఒక నాయకుడికంటూ ఒక విధానం ఉండేది. అప్పుడెప్పుడో పొల్యూషన్ కంపెనీ అరవింద తీసుకొచ్చేటప్పుడు చాలా అది అరవింద తీసుకొచ్చేటప్పుడు వీళ్ళకి నినాదాలు స్టార్ట్ అయ్యాయి సార్. అప్పుడున్న ప్రభుత్వం అణిసివేసింది సార్. అణిసివేసిన తర్వాత ఇక్కడ పవన్ కళ్యాణ్ గారే చేయగలరన్న ఉద్దేశంతో ఇక్కడ మత్స్యకారులందరూ కూడా ఆశించి ఉన్నారు సార్. అయితే ఇక్కడ ఏంటంటే ఆయనకు వైరల్ ఫీవర్ ఉంది సార్ చెప్తున్నారు, ఒకసారి అర్థం చేసుకోండి మీరు కూడా. ఆయన ఇందాక మన కుర్రోళ్ళు కూడా ఒకరు అన్నారు, ఏదైనా పోరాడితే సాధించలేనిది ఏది ఉండదని. అలాగే అలాంటి వాటిని కూడా మనం వన్స్ మనం అనుకున్నది పట్టుకోకూడదు. ఆయన చెప్పిన దాన్ని కూడా అధికారులు వచ్చి ఫేవర్ ఉన్నప్పుడు కూడా ఇంకా మనం ఆ వాదన తీసుకురావడం అనేది తప్పు. ఆయన ఏం చెప్తున్నారు, ఇప్పుడు కమిటీ అంటున్నారు, ఏంటి దాని మీద సార్? ఆ కమిటీ మీద కూడా ఏంటంటే మత్స్యకారులు ఇక్కడ కలెక్షన్ అని సరంగలోనే ఉన్నారు సార్. అలాగే కమిటీ అని ఉన్నారు సార్. వీళ్ళు మూడు విభాగాలు తీసుకొని అది మూమెంట్ తొందరగా ఇవ్వాలి సార్. తొందరగా ఇచ్చి ఆ పరిష్కార మార్గాన్ని చెప్పాలి సార్.
నాది హామీ.
అది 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 అలా ఆ సారు చెప్పినట్లుగా మీరు తీసుకెళ్ళాలి సార్ ఆ విషయాన్ని. ఆ విషయాన్ని తీసుకెళ్తే వీళ్ళందరూ కూడా ఇచ్చేస్తారు సార్. ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఆ రోజుల్లో పెద్దలు మళ్ళీ అణిసివేశారు, ఇది చేశారు, దీనండి సార్. ఇదంతా కూడా అంటే కడుపు కోత ఆవేదన సార్. ఆ ఆవేదనకి సార్కి ఎలా చెప్పాలి, సార్ ఎలా కన్విన్స్ చేయాలనేది చెప్పండి సార్ మీరు.
విషయం ఏంటంటే సార్, నిర్మాణ దిశలో ఉన్నాయి సార్ ఇప్పటి వరకును అని మీకు తెలియాలని, దాని ఒక ఆ ఒక భూతం మమ్మల్ని ఎలా మింగేస్తుందో మీకు తెలియాలని చెప్తున్నాం సార్. సముద్రంలో ఇప్పుడు వచ్చి ఎప్పుడు కెమికల్ వదలలేదండి. గత 8 నెలల కింద నుంచే వదిలేరండి. ఇంతకాలం నుంచి ఫిషింగ్ ఉందండి, 8 నెలల నుంచి ఫిషింగ్ లేదు సార్. ట్రయల్ పార్ట్ వేసాను అన్నారు సార్. ట్రయల్ వేసినప్పుడే మాకు ఇంత విధ్వంసం అయిపోతే, సముద్రం గర్భం పాడైపోతే, ఫుల్ ఫ్లెడ్జ్గా కంపెనీలు రన్ చేస్తే మత్స్యకారుడు అన్నవాడు మిగిలి ఉండడు సార్. మా జీవనోపాధి లేదు సార్. సముద్రం మొత్తం పోతుంది సార్. ఇంకా మత్స్యకారులు ఎవరు కూడా సముద్రం మీదకి వెళ్ళే పరిస్థితి లేదు సార్. దీన్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి మీరు వివరించండి సార్ కొద్దిగా.
ప్రసాద్ గారు, నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అబ్బా.